Hello guys, welcome back to our channel. Last time new year celebrations చూసారు కదా, ఈసారి మా కాలేజ్లో ముగ్గుల పోటీ జరిగింది. అది ఈనాడు వాళ్ళు కండక్ట్ చేశారనమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చి రెండు వేల ఐదు వందలు, సెకండ్ ప్రైజ్ వచ్చి పదిహేను వందలు, థర్డ్ ప్రైజ్ వచ్చి వెయ్యి రూపాయలు. ఇందుకే ఎవరికి వచ్చిందో మాకు తెలీదు. అయితే వాళ్ళు కండక్ట్ చేశారు. వన్ టు త్రీ వరకు జరిగింది ఇది కాంపిటీషన్. మేము అప్పుడు క్లాస్లో ఉన్నాం. తర్వాత బ్రేక్లో అలా బయటకు వచ్చి అలా నేను క్యాప్చర్ చేస్తాను. చూసారు కదా ఎంత బాగా వేసారో ముగ్గులు. నేనే వేద్దాం అనుకున్నానండి, కానీ వెళ్ళలేదు. ల్యాబ్ ఉంది కదా అని చెప్పి ఆగిపోయాను. మా కాలేజ్కి అప్పుడే సంక్రాంతి కాలం వచ్చినట్టుంది కదండి. బాబా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆర్ట్ దింపేశారు, మామూలుగా లేదు.